Hello everyone, welcome to our channel. ఈరోజు G I C R E, okay, general insurance of General Insurance Corporation of India. చూడండి, a government of India company అని ఇక్కడ మెన్షన్ చేశారు నోటిఫికేషన్లోనే. ఓకే, ఇన్సూ బెస్ట్ ఇన్సూరెన్స్ కంపెనీలో గవర్నమెంట్ నుంచి మనం ఇది నోటిఫికేషన్ చూడొచ్చు. వాళ్ళు మాత్రం రిక్రూట్మెంట్ ఆఫ్ స్కేల్ వన్ ఆఫీసర్కి మనకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మెన్షన్ చేశారు, G I C the Indian reinsurer is a tenth largest reinsurer insurance company in the world with network in India and abroad. Okay, clarity వచ్చింది కదా. Looking for post graduates or post grad in the discipline to fill one ten ఆఫీసర్స్కి మనకి నోటిఫికేషన్ అయితే వదిలారు. ఇనిషియల్గా పోస్టింగ్ వచ్చేసి ముంబైలోనే ఉంటుంది. తర్వాత మనం ఆల్ ఇండియా ట్రాన్స్ఫర్ కూడా చేసుకోవచ్చు. ఇంకా వివరాల్లోకి చూసినట్టయితే మనకు one ten officer in the cadre of assistant manager scale one ఆఫీసర్లో మనకి ఈ పోస్టులు విడుదల చేయడం జరిగింది. దీనికోసం ఇంపార్టెంట్ డేట్స్ కనుక మనం చూసినట్టయితే ఆన్లైన్ రిజిస్ట్రేషన్కి ఫోర్త్ నుంచి స్టార్ట్ అయింది, నిన్నటి నుంచి స్టార్ట్ అయిపోయినాయి. తర్వాత last date of online registration వచ్చేసి నేను కామెంట్లో మెన్షన్ చేస్తాను, వీడియో చూసుకోవాల్సిన అవసరం లేకుండా నైన్టీన్త్ అనేసి నేను కింద కామెంట్లో మెన్షన్ చేస్తాను. వీడియో చూసిన వెంటనే మనకు ఒక క్లారిటీ ఉంటుంది అని. ఓకే, పేమెంట్ అనేది as per applicable. Online examination కూడా డేట్ ఇచ్చేసారు ఆల్రెడీ, టెంటేటివ్ డేటు. ఇది ఫోర్ are five days అటు ఇటు కావచ్చు, కానీ డేట్ మాత్రం ఫైవ్ అబోవ్ ఉంటుంది. చూడండి, five one twenty twenty five నుంచి ఆన్లైన్లో ఎగ్జామినేషన్ డేట్ ఇచ్చారు. కాల్ లెటర్స్ సెవెన్ డేస్ ముందర మనకి చెప్తారు. ఇక్కడ చూడండి, ఒక నోట్ ఏంటంటే pre recruitment training for S C S T P W O B C candidates. ఇది కంపల్సరీ, ఎవరైతే ఈ క్యాస్ట్ వారు ఉంటారో కంపల్సరీ దీనికి ప్రీ రిక్రూట్మెంట్ ట్రైనింగ్ అనేది చేసుకోండి. ఎందుకంటే బిఫోర్ ఎగ్జామ్ మనకు అన్నీ తెలుస్తాయి అన్నమాట. Okay, candidate should apply online mode only. Okay, ఆన్లైన్లోనే అప్లై చేయాలని వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. ఓకే అండి, డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే మనకు ఏ ఏ డిసిప్లిన్స్లో విభాగాల్లో ఖాళీలు ఉన్నాయని మనం చూసుకుంటే జనరల్లో పద్దెనిమిది ఖాళీలు ఉన్నాయి, లీగల్ విభాగంలో తొమ్మిది, హ్యూమన్ రిసోర్స్ హెచ్ఆర్లో ఆరు, ఇంజనీరింగ్లో ఐదు, తర్వాత మనకు ఐటీలో ఎవరైతే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చదివింటారో దాంట్లో ఇరవై రెండు, అక్చురియలో మనకు పది ఉన్నాయి, తర్వాత ఇన్సూరెన్స్ విభాగంలో ఇరవై, ఎంబీబీఎస్ మెడికల్ విభాగంలో రెండు, ఫినాన్స్లో పద్దెనిమిది, టోటల్ నూట పది ఉన్నాయి. ఇందులో నూట ఎనిమిది మాత్రం త్రూ రిటన్ ఎగ్జామినేషన్. రెండు మాత్రం మిగతా రెండు మాత్రం అవి లాటరల్ ఎంట్రీ ద్వారా వితౌట్ ఎగ్జామినేషన్ ద్వారా తీసుకోవడం జరుగుతుందని వీళ్ళు నోటిఫికేషన్లోనే మెన్షన్ చేశారు. నెక్స్ట్ మనం జనరల్లో చూసుకున్నట్టయితే ఎనీ గ్రాడ్యుయేషన్ చదివిన వాళ్ళు ఇప్పుడే ఫ్రెష్గా గ్రాడ్యుయేషన్ అయ్యి ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్తో లేదంటే సిక్స్టీ పర్సెంటేజ్ మార్క్స్తో ఎవరైతే గ్రాడ్యుయేషన్ కంప్లీషన్ చేసింటారో వాళ్ళు కంపల్సరీ ఈ నోటిఫికేషన్ అప్లై చేయండి. ఎందుకంటే ఫ్యూచర్లో ఇటువంటి నోటిఫికేషన్స్ చాలా వస్తాయి. ఓకేనా? చూడండి ఇక్కడ graduation in any discipline with fifty five percent marks జనరల్కి. Legal విభాగంలో bachelor degree in law, okay, by council bar council of India నుంచి మనం రికగ్నైజేషన్ ఉండాలని వాళ్ళు చెప్తున్నారు. హెచ్ఆర్లో గ్రాడ్యుయేషన్ చేసి దాంతోపాటు హెచ్ఆర్ఎం రిలేటెడ్ లేదా పర్సనల్ మేనేజ్మెంట్ కోర్స్ చేసి ఉండాలని చెప్తున్నారు. ఇంజనీరింగ్లో bachelor degree or B E B Tech civil, aeronautical, marine, mechanical, electrical with sixty percent marks ఉండాలని చెప్తున్నారు. నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో కనుక చూసుకున్నట్టయితే B E B Tech in computer application or information technology, electronics, electrical, electronics and communi telecommunications, electronics and communication with sixty percent of marks. ఇక్కడ యాక్చువరీలో గ్రాడ్యుయేషన్ ఇన్ ఎనీ ఎనీ డిసిప్లిన్తో పాటు వీళ్ళు candidate should seven papers of Institute of Actuaries Societies నుంచి సెవెన్ పేపర్స్ అని అడుగుతున్నారు. ఇవి టెన్ నెంబర్స్ వేకెన్సీస్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వచ్చేసి post graduation degree or diploma in general insurance చేసిన వాళ్ళు డిగ్రీతో పాటు పీజీలో జనరల్ ఇన్సూరెన్స్ అయిపోయిన వాళ్ళు ఉండాలి అని చెప్తున్నారు. నెక్స్ట్ ఎంబీబీఎస్ మెడికల్ డిగ్రీ ఉండాలి. దాంతోపాటు మనకు ఐఎంఏ రిజిస్టర్ అయ్యి ఉండాలని చెప్తున్నారు. బీకామ్ బీకామ్ విత్ ఫినాన్స్కి బీకామ్తో పాటు గ్రాడ్యు గ్రాడ్యుయేషన్లో బీకామ్ ఉంటే సరిపోతుందని వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. నెక్స్ట్ సాఫ్ట్ స్కిల్స్ ఎవరైతే పైన ఉన్న క్వాలిఫికేషన్స్ కొంచెం రిలేటెడ్గా ఉండి క్యాండిడేట్స్ లేకపోయినా ఈ కింద ఉన్న క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబుల్ అని వీళ్ళు ఇక్కడ చెప్తున్నారు. Software developers, network administrators, system and administrators, information security officers. చూడండి ఇక్కడ vacancies are interchangeable among disciplines if can if no suitable candidate is found. Okay, next మనకి నోటిఫికేషన్లో వాళ్ళు ఎన్ని ఖాళీలు ఏ ఏ కేటగిరీకి అని చూసుకున్నట్టయితే జనరల్కి నలభై మూడు మెన్షన్ చేశారు, ఎస్సీకి ఫిఫ్టీన్, ఎస్టీకి టెన్, ఓబీసీకి థర్టీ ఫోర్, ఈడబ్ల్యూఎస్కి సిక్స్, పీడబ్ల్యూకి ఫైవ్. టోటల్గా ఇక్కడ వన్ నాట్ ఎయిట్ వ్యాకెన్సీస్ ఉన్నాయి. ఈ వన్ నాట్ ఎయిట్లో ఇంకా టూ ఎక్కడ ఉన్నాయి అంటే బ్యాక్లాగ్ వ్యాకెన్సీస్ కింద చూడండి, ఇక్కడ మెడికల్ స్ట్రీమ్లో టూ వేకెన్సీస్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఎస్టీకి, ఒకటి వచ్చేసి ఈడబ్ల్యూఎస్కి. ఇక్కడ రెండు ఉన్నాయి. ఇక్కడ చూడండి, backlog vacancies twenty six, one nought six, one nought eight vacancies మనకి రిటన్ ఎగ్జామినేషన్ ద్వారా ఉంటుంది. ఎటువంటి ప్రాబ్లం లేదు. దీనికి age limit age limit criteria చూసుకుంటే minimum twenty one years age ఉండాలని చెప్తున్నారు. Maximum thirty years. Okay, age relaxation ఉంటుంది. S C S T candidate five years, O B C క్యాండిడేట్స్కి త్రీ ఇయర్స్, పీడబ్ల్యూ క్యాండిడేట్స్కి టెన్ ఇయర్స్, ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ కూడా యాక్చువల్ ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ కూడా three years actual period rendered defence force plus three years ఉండాలని మెన్షన్ చేశారు. నెక్స్ట్ విడో ఉమెన్స్కి nine years, employees of G I C వాళ్ళకి General Insurance and Agriculture Company Limited వారికి ఎయిట్ ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. నెక్స్ట్ మనకు శాలరీ ఎంత ఉంటుంది ఈ జాబ్స్లో మనం జాయిన్ అయిన వెంటనే చూసుకున్నట్టయితే basic pay fifty thousand nine twenty five rupees. దానికి అదనంగా డిఏ, హెచ్ఆర్ఏ, సిసిఏ లాంటి ఏవైతే బెనిఫిట్లు ఉంటాయో అవన్నీ మనకు కలుపుకొని total emoluments approximately eighty five thousand rupees అని వీళ్ళు ఇక్కడ ఇదిగో చూడండి, నేను దీన్ని హైలైట్ చేస్తాను. Eighty five rupees per month plus other benefits. Okay, N P S లాంటివి, paper allowances, internet allowances, leave, travel subsidy, medical benefits, housing, furniture, household help allowances, Sodexo, personal accident, housing, vehicle, computer, ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా మొత్తం చాలా ఉన్నాయి చూడండి. Festival, interest free advances, natural calamities, ఇక్కడ చాలా చాలా ఎటు ఎక్కడ ఏ సంస్థలో లేనటువంటి అలవెన్సెస్, బెనిఫిట్స్ అన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి. ఇంకోటి ఇక్కడ చూడండి, the ప్ర present lease accommodation limits at Mumbai. Okay, forty five thousand వరకు మనకు అకామిడేషన్ ముంబైలో ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు. చూడండి, ఇంత మంచి అవకాశాన్ని ఎవరు వదులుకోవద్దు. కంపల్సరీ ఎవరైతే ఎలిజిబిలిటీ అండ్ క్వాలిఫికేషన్స్ ఉంటాయో మీరు కంపల్సరీ అప్లై చేయమని నేను ఈ వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి సెలక్షన్ ప్రొసీజరు ఆ రిటన్ ఎగ్జామినేషన్ ఎలా ఉంటుంది అంటే చూడండి, ఇక్కడ టూ లెవెల్ ఎగ్జామినేషన్స్ జరుగుతాయి. చూడండి, నెక్స్ట్ చెప్తాను, ఇక్కడ కింద చూడండి, the candidate can apply only one stream. Important కూడా, ఒక క్యాండిడేట్ ఒక పోస్ట్ మాత్రమే అప్లై చేయాలని ఇక్కడ మెన్షన్ చేశారు. నెక్స్ట్ మన ఆంధ్రప్రదేశ్కి ఎగ్జామినేషన్ సెంటర్ కానీ చూసుకున్నట్టయితే రాజమండ్రి, విజయవాడ, గుంటూరు. తమిళనాడుకు చూసుకున్నట్టయితే తిరువనెల్లి, మదురై, కోయంబత్తూర్, చెన్నై. తెలంగాణకు చూసుకున్నట్టయితే హైదరాబాదు. నెక్స్ట్ నెక్స్ట్ మనకు మహారాష్ట్రకు చూసుకున్నట్టే పూణే అవన్నీ ఉన్నాయి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే రిటన్ ఎగ్జామినేషన్ ఎలా ఉంటుంది అని చూస్తే జనరల్ స్ట్రీమ్ క్యాండిడేట్స్కి part A, part B, part C. Part ఏలో మనం చూసుకుంటే హయ్యర్ ఆర్డర్ రీజనింగ్ ఎబిలిటీ గురించి forty marks forty questions, test of reasoning, English language, general awareness, numerical ఎబిలిటీలో చూసుకుంటే twenty marks reasoning, English language twenty five marks ఉంటుంది అంటున్నారు. General awareness twenty, numerical ability fifteen. తర్వాత నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ కూడా మార్క్స్ ఎన్ని ఉన్నాయి, నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ కూడా సేమే ఉంటాయని చెప్తున్నారు. డిస్క్రిప్టివ్ ఇంగ్లీష్ ఉంటుంది. ఓకే, ఇంగ్లీష్లో థర్టీ మార్క్స్కి త్రీ క్వశ్చన్స్ వస్తాయి. టోటల్గా వన్ ఫిఫ్టీ మార్క్స్కి వన్ ట్వంటీ త్రీ క్వశ్చన్స్ ఉంటాయి. నెక్స్ట్ అదర్ దాన్ మెడికల్ స్టూడెంట్స్కి మాత్రం ఇవి వర్తిస్తాయని చెప్తున్నారు. స్పెషలిస్ట్ స్ట్రీమ్స్ వారికి technical and professional knowledge forty marks forty questions, reasoning, English language, general awareness, numerical ability ఇవన్నీ పైన ఇచ్చినట్టుగానే సేమ్ ఉంటాయి. డిస్క్రిప్టివ్ మాత్రం thirty marks three question, total one fifty మార్క్స్కి వన్ ట్వంటీ త్రీ క్వశ్చన్స్కి మినిమం సిక్స్టీ పర్సెంట్ అనేది ఓబీసీ క్యాండిడేట్స్కి, ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఉండాలి. తర్వాత ఆన్లైన్ టెస్ట్, ఇంటర్వ్యూ అని చెప్తున్నారు. నెక్స్ట్ ఇదే విధంగా మనము నెక్స్ట్ ఐడెంటిఫికేషన్ ఇవన్నీ మనం ఏవైతే చెప్పినారో వాళ్ళు నోటిఫికేషన్ నేను మెన్షన్ చేస్తాను కింద. డాక్యుమెంట్స్ అన్నిటివి కరెక్ట్గా ఆన్లైన్లో అప్లోడ్ చేయండి. ఎవరైతే ఆన్లైన్ ఎగ్జామినేషన్లో సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి ఇంటర్వ్యూకి పిలుస్తామని చెప్తున్నారు. ఇక్కడ ఇంకొకటి అంటే మనకు ఫీజు విషయానికి వస్తే ఆ ఫీజు ఇక్కడ మెన్షన్ చేశారు, కింద చూపిస్తాను మీకు. ఓకే, ఇక్కడ చూడండి, how to apply అనే దగ్గర మనకు ఈ లింక్ అనేది నేను కామెంట్లో మరియు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. Thousand rupees processing and examination fee ఉంటుందని చెప్తున్నారు. ఇక్కడ చూడండి, S C S T candidates, candidates belonging to S C S T, P H D, P H candidates, female candidates, they should not pay any fee. Okay, S C S T candidates మాత్రం ఎటువంటి ఫీ పే చేయని అవసరం లేదని ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేశారు. ఓకే, మిగతా క్యాండిడేట్స్ మాత్రం ఫీ పే చేయమని thousand rupees non refundable fee pay చేయాల్సి ఉంటుంది. ఓకే, ఓన్లీ కంపెనీస్ ఆఫ్ ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి, companies of G I C G I P S C members are exempted. Okay, ఎవరైతే ఆ సంస్థలో పనిచేస్తున్నారో వారికి మాత్రమే ఈ ఎగ్జామినేషన్ ఫీ మాత్రం లేదు అని చెప్తున్నారు. ఓకే.
అదో చూడండి, ఎంప్లాయీస్కి మరియు ఎస్సీ ఎస్టీ పిహెచ్ ఫిమేల్ క్యాండిడేట్స్కి ఫీ మాత్రం లేదని వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. యాజ్ యూజువల్ మిగతావన్నీ నోటిఫికేషన్లో మెన్షన్ చేసినట్టు అన్నీ చూసుకొని ఎటువంటి సైజులో పీడిఎఫ్ అప్లోడ్ చేస్తే అప్లోడ్ అవుతుంది, జేపీజీ అన్నీ చూసుకోండి. కంపల్సరీ అప్లోడ్ చేయండి. మంచి నోటిఫికేషన్, ఇటువంటి నోటిఫికేషన్ మళ్ళీ రాదు. ఎవరైతే క్వాలిఫికేషన్ అండ్ ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళు మాత్రం కంపల్సరీ అప్లై చేయండి. Okay, thank you friend. ఇటువంటి సమాచారం కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Do follow for more videos. Thank you.